దేశవ్యాప్తంగా అప్పు ఇచ్చిన వారిపై కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ని అయితే తీసుకొచ్చింది. ఇక దారుణమైన ఈ యాప్ ఆగడాల కోసం చెక్ పెట్టడం కోసం అధిక వడ్డీలు అప్పులు ఇచ్చే వారికి కట్టడి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సరికొత్త చట్టాన్ని అయితే తీసుకురాబోతుంది. అనుమతులు లేకుండా భౌతికంగా లేదా డిజిటల్ మార్గంలో రుణాలు ఇచ్చేవారు అంటే లోన్స్ ఇచ్చేవారికి పదేళ్ల వరకు జైలు శిక్షతో పాటు కోటి రూపాయల వరకు జరిమానా విధించేందుకు కొత్త బిల్లునైతే ప్రతిపాదించింది కేంద్ర ప్రభుత్వం. ఇక అనియంత్రిత రుణ వ్యాపారాల కార్యకలాపాలను అడ్డుకోవడంతో పాటు వినియోగదారుల ప్రయోజనాలను రక్షించేందుకు ఆర్బీఐ వర్కింగ్ గ్రూప్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో తన నివేదికనైతే సమర్పించింది. అనియంత్రిత రుణ కార్యకలాపాలను నిషేధించేందుకు ప్రత్యేక చట్టం తీసుకురావడంతో పాటు పలు చర్యలను వర్కింగ్ గ్రూప్ అయితే సూచించడం జరిగింది. ఇక ఆర్బీఐ లేదా ఇతర నియంత్రణ మండళ్లతో పాటు ఏదైనా చట్ట ప్రకారంగా రుణ వ్యాపారం కొనసాగించేందుకు అంటే లోన్ ఇచ్చే వ్యాపారం కొనసాగించేందుకు అనుమతి లేని వ్యక్తులు లేదా సంస్థలను నిషేధించాలని ప్రభుత్వం ఈ ముసాయిదా బిల్లులో ప్రతిపాదించడం జరిగింది. సో ఈ బిల్లు అనేది కూడా త్వరలో పాస్ అవబోతుంది. వచ్చే ఫిబ్రవరి నాటికి అందరికీ కూడా దీనికి సంబంధించి సూచనలు, అభిప్రాయాలు వెలబుచ్చేందుకు అవకాశాన్ని కూడా కల్పించింది కేంద్ర ప్రభుత్వం. ఇక నియంత్రిత రుణాలకు సంబంధించి ఏ చట్టం ఏం చెప్తుంది, అదేవిధంగా ఈ నియంత్రిత పరిధిలోకి రాని ఏమిటి, అవన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఈ నియంత్రిత రుణాలకు సంబంధించి ఏ చట్టం పరిధిలోకి రాని భౌతిక, డిజిటల్ లేదా ఇతర మార్గాల్లో నిర్వహించే రుణ కార్యకలాపాలను ఎక్సెప్ట్ అంటే బంధువులకి ఇచ్చే రుణాలు మినహాయింపు ఇచ్చి మిగతా వాటన్నింటినీ కూడా అనియంత్రిత రుణ వ్యాపారంగా బిల్లును నిర్వచించింది. ఒక్క బంధువుల దగ్గర రుణాలు తీసుకోవడం అయితే మీరు చేసుకోవచ్చు, కానీ మిగతా ఏ మార్గాల దగ్గరన మీరు రుణాలు తీసుకుంటే మాత్రం అది చట్టాలకు వ్యతిరేకం. సో నియమావళికి విరుద్ధంగా రుణాలు ఇచ్చే వారికి కనీసం రెండేళ్ల నుంచి ఏడేళ్ల వరకు జైలు శిక్షతో పాటు రెండు లక్షల నుంచి కోటి రూపాయల వరకు జరిమానాను కూడా విధించనున్నట్లు బిల్లులో అయితే ప్రతిపాదించింది. రుణగ్రహీతలను వేధించడం లేదా అనైతిక పద్ధతుల్లో బకాయిలను రికవరీకి పాల్పడే వారికి మూడేళ్ల నుంచి పదేళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానాను కూడా విధించాలని బిల్లులో ప్రతిపాదించారు. అనియంత్రిత రుణదాత లేదా రుణగ్రహీతలు లేదా ప్రాపర్టీలు పలు రాష్ట్రాల్లో లేదా కేంద్రపాలిత ప్రాంతాల్లో విస్తరించి ఉన్న పక్షంలో లేదా ప్రజా ప్రయోజనాలకు భంగం కలిగించే స్థాయి సొమ్ముకు సంబంధించిన కేసును సిబిఐకి కూడా బదిలీ చేయాలని ఈ బిల్లులో అయితే ప్రతిపాదించడం జరిగింది. సో ఎవరైనా కానీ లోన్ ఇచ్చినంత మాత్రాన లోన్ తీసుకోవడం అనేది కూడా బెదిరించి ఏదైనా దాడులు చేసి తీసుకోవడం అనేది కూడా చట్టవిరుద్ధం.
ఇక banning of unregulated lending activities B U L A పేరుతో రూపొందించిన ఈ ముసాయిదా బిల్లుపై ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి సూచనలు, అభిప్రాయాలు తెలపాలని కూడా ప్రభుత్వం ప్రజలనైతే కోరింది. ఆర్థిక కష్టాల్లో ఉన్న అమాయకులకు దారుణమైన ఈ యాప్ల వలలో పడి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి రావడం లేదా రుణ యాప్ల వేధింపులకు గురై కొంతమంది తమ ప్రాణాలను పాల్పడి ఆత్మహత్యకు చేసుకోవడం పలు సంఘటనలు ఎన్నో చూసాం. దాంతో కేంద్ర ప్రభుత్వం మోసపూరిత రుణ యాప్ల ప్రచారం లేదా ప్రకటనలు తమ వేదికలో లేకుండా చూడాలని సామాజిక మాధ్యమాలకు సంబంధించి ఆన్లైన్ ప్లాట్ఫామ్ మరియు గతంలో వీళ్ళందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ప్రభుత్వ ఆదేశాలకు లోబడి గూగుల్ కూడా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు మధ్య కాలంలో దాదాపుగా రెండు వేల రెండు వందలకు పైగా యాప్లనైతే ఈ మోసపూరిత లోన్ యాప్లను తమ ప్లేస్టోర్ నుంచి అయితే తొలగించింది. దేశంలో అక్రమంగా డిపాజిట్ల సమీకరణ కార్యకలాపాలు, ఫోన్జీ స్కీములను అడ్డుకునేందుకు కేంద్రం రెండు వేల పంతొమ్మిదిలో అన్రెగ్యులేటెడ్ డిపాజిట్ స్కీమ్ యాక్ట్ను అమల్లోకి అయితే తెచ్చింది. దీంతో మనకి చాలా వరకు లోన్ యాప్స్కి సంబంధించి ఈ యాక్టివిటీస్ అనేవి కూడా తగ్గుముఖం అయితే పట్టాయి. సో ఇది మనకి పూర్తిగా లోన్ మనకి ఇస్తే మాత్రం లోన్ తిరిగి తీసుకోవడంలో కూడా కొంతమేరకు అవకాశం కల్పించాలి. కానీ ఏదైనా మనకి దారుణంగా వ్యవహరిస్తే మాత్రం ఈ విధమైన శిక్షలు అయితే పడతాయి. ఒక్క బంధువుల దగ్గర అయితే మీరు లోన్ తీసుకోవచ్చు, దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఇతర మార్గాల్లో లోన్ తీసుకుంటే మాత్రం మీకు కూడా.